వాదనలతో దద్దరిల్లుతున్నటువంటి కోర్టులో ముకుల్ రోహత్గి మామూలుడు కాదనమాట. అంటే చాలా పెద్ద ప్లాన్ తోనే ఆయన రంగంలో దిగినట్టు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సుప్రీంకోర్టు ప్రొసీడింగ్స్ ఉన్నాయి లైవ్, ఒకసారి చూడండి, మీకు ఐడియా వస్తుంది. చాలా స్ట్రాంగ్ ఆర్గ్యుమెంట్ తో ఆయన రంగంలో దిగాడు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఈడీ తన ఛార్జ్ షీట్ ని ఫైల్, సిబిఐ తన ఛార్జ్ షీట్ ని ఫైల్ చేసేసింది ఈ కేసులో. ఈడీ ఏకంగా తన ఫైల్ రిపోర్ట్ ని సబ్మిట్ చేసేసింది. నాలుగు వందల తొంభై మూడు మందిని విచారించారు, కానీ ఇప్పటి వరకు ఏ రకమైనటువంటి అంశము తేలలేదు. ఐదు నెలల పాటు తిహార్ జైల్లో ఉన్నారు కవిత. ఇప్పటి వరకు కూడా బెయిల్ అనేది రాకుండా వీళ్ళు అడ్డుకుంటున్నారు. ఇక మీదట కూడా రానివ్వమంటున్నారు. విచారణ టైంలో సహకరించట్లేదు అంటున్నారు. కానీ మరి వీళ్ళు ఎట్లా ఛార్జ్ షీట్ ఇవ్వగలిగారు అనేటువంటి back to back back to back back to back క్వశ్చన్లతో రకరకాలుగా ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి ముకుల్ రోహత్గి చాలా ప్లాన్డ్ గా చేశారు. అయితే ఆయన గెలిచినటువంటి బిగ్గెస్ట్ పాయింట్ ఏంటంటే section section four thirty seven C R P C. ఇదేం చెప్తుందంటే బెయిల్స్ కి సంబంధించినటువంటి సెక్షన్, నాన్ బెయిలబుల్ అఫెన్స్ లో, I mean non criminal offence లో చాలా సీరియస్ క్రైమ్స్, ఫినాన్షియల్ క్రైమ్స్ చేసిన వాళ్ళకి సంబంధించి సెక్షన్ ఫోర్ థర్టీ సెవెన్ సిఆర్పిసిలో సబ్ సెక్షన్ వన్ ఉంది. దాని ప్రకారం ఏంటంటే ఫీమేల్స్ కి ఒక బెనిఫిట్ ఉంది దీంట్లో. అదేంటంటే వాళ్ళకి సంబంధించి గైనకాలజీ రిలేటెడ్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే, అది మనకు రాదు కదా, అమ్మాయిలకి వస్తుంది కదా. సో గైనకాలజీ రిలేటెడ్ ఇష్యూస్ తీవ్రంగా ఏమన్నా ఉంటే, ఎందుకంటే ఆవిడ కొద్ది రోజుల నుంచి, ఇప్పుడే కాదు అంటే ఇప్పుడే వచ్చింది అని కొంతమంది అంటారు, కానీ గతంలో కూడా ఒక రెండు నెలల క్రితం కూడా ఆవిడకి గైనిక్ సమస్యల వల్లే హాస్పిటల్లో జాయిన్ అయ్యారు, ఢిల్లీ ఎయిమ్స్ లో, మళ్ళీ డిశ్చార్జ్ అయ్యారు. మళ్ళీ ఇప్పుడు serious fever, high level fever వచ్చింది ఆమెకి, గైనిక్ ఇష్యూస్ వల్లే వచ్చిందని చాలా డాక్టర్ ప్రిస్క్రైబ్ చెప్పారు, కన్ఫర్మ్ చేశారు. ఎయిమ్స్ ఢిల్లీ వాళ్ళు చాలా క్లియర్ కట్ సర్టిఫికేట్ కూడా ఇచ్చారు, రిపోర్ట్ ఇచ్చారు, ఈవిడికి గైనిక్ సమస్యల వల్లే వచ్చింది అని. సో అక్కడ గైనిక్ సమస్య అనేసరికి ఫీమేల్స్ కి వస్తుంది కాబట్టి sub section one four thirty seven సిఆర్పిసిలోని sub section one అనేది అక్కడ అప్లై అవుతుంది ఫీమేల్ కాబట్టి ఈ రకమైనటువంటి ఇష్యూస్ ఎదుర్కొంటున్నారు అనేటువంటిది ఖచ్చితంగా న్యాయస్థానం కన్సిడర్ చేసింది. ఈ పాయింట్ తీసుకొచ్చింది ముకుల్ రోహత్గి తెర మీదకి. దాంతోపాటు ఇంకొకటి ఏంటంటే ఇదే టర్మ్స్ లో ఇదే లైన్స్ లో ఉన్నటువంటి మనీష్ సిసోడియాకి ఆల్రెడీ మినిస్టర్ కి ఇచ్చేశారు బెయిల్. సో ఈవిడికి ఎందుకు ఇవ్వకూడదు అనేటువంటి అంశాన్ని కూడా తెర మీద తీసుకొచ్చారు. అయితే దానికి వాళ్ళు సిబిఐ వాళ్ళు కానీ ఈడీ వాళ్ళు కానీ ఏమన్నారంటే, పిళ్ళై అనేటువంటి వ్యక్తి ఆల్రెడీ లోపల ఉన్నాడు, అతను కేవలం డమ్మీయే, అతన్ని డమ్మీగా పెట్టుకుని వంద కోట్ల ముడుపులు కవిత మాత్రం తీసుకున్నారు, ఈ అంశాన్ని మీరు ఎందుకు మర్చిపోతున్నారు, ఈ అంశాన్ని ఎందుకు ప్రస్ ప్రస్తావించట్లేదు అంటూ ముకుల్ రోహత్గిని చాలా తెలివిగా వాళ్ళు కూడా క్వశ్చన్ చేశారు. సో ఓవరాల్ గా కోర్టు కన్సిడర్ చేసింది ఏంటంటే ఇక్కడ గైనిక్ ఇష్యూస్ ఉన్నటువంటి ఒక మహిళ సెక్షన్ ఫోర్ థర్టీ సెవెన్ సిఆర్పిసిలోని సబ్ సెక్షన్ వన్ ప్రకారం కేవలం మహిళలకు వచ్చేటువంటి ఇబ్బందికర పరిస్థితులు, మహిళగా అవడం వల్ల మాత్రమే వచ్చే ఇబ్బందులు ఉన్నప్పుడు ఖచ్చితంగా బెయిల్ ఇవ్వచ్చు. దేశం అంటే చాలా కండిషన్స్ ఉంటాయి మళ్ళీ దాంట్లో, దేశం వదిలి వెళ్ళకూడదని కావచ్చు, ఎప్పటికప్పుడు పోలీస్ స్టేషన్ సంతకం పెట్టాలి, ఎప్పటికప్పుడు పోలీసుల నిఘా ఉంటుంది, ఆల్రెడీ ఎవరైతే సాక్షి ఉన్నారో వారిని ప్రభావితం చేయకూడదు, సాక్ష్యం సాక్ష్యాలను తారుమారు చేయకూడదు, సాక్ష్యాలను బెదిరించకూడదు, ఇట్లా రకరకాల కండిషన్స్ ఉంటాయి. అవన్నీ పెట్టి ఆ తర్వాత బెయిల్ ఇచ్చేటువంటి అవకాశం ఉందని, పైగా ఇప్పటికే ఐదు నెలల పాటు జైల్లో ఉన్నారు, ఇన్వెస్టిగేషన్ చేశారు, ఎటువంటివి రాబట్టలేకపోయారు ఈడీ వాళ్ళు, సిబిఐ వాళ్ళు. సో ఇన్ని కనిపిస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఆవిడకి బెయిల్ ఇవ్వచ్చు అనేటువంటి అంశంలో జడ్జీల్ని పర్ఫెక్ట్ గా ముకుల్ రోహత్గి గైడ్ చేయగలిగారు, వాళ్ళని కన్విన్స్ చేయగలిగారు ముకుల్ రోహత్గి అని చెప్పుకోవచ్చు.